This is Professor Chandramouli, Principal, Pingili Government College for Women, Autonomous, Hanamkonda. ఈరోజు పింగిలి ప్రభుత్వ మహిళా కళాశాల లోపల National Consumer Rights and Commission వారి ఆధ్వర్యంలో అమ్మాయిలకు కన్జ్యూమర్ అంటే ఏంది, కన్జ్యూమర్ మీద అవేర్నెస్ కలిగించడం కొరకు అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఎడ్యుకేటెడ్, దాంట్లో అమ్మాయిలకు కనుక మంచి అవేర్నెస్ కనుక కలిగించినట్లయితే ఫ్యూచర్ లోపల ఈ కన్జ్యూమర్స్ సంబంధించినటువంటి అన్ని రకాల యాక్టివిటీస్ పకడ్బందీగా జరుగుతాయనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ను కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మాకు ముఖ్య అతిథిగా గౌరవనీయులు ఈ శ్రీ సాయి రమేష్ గారు రావడం జరిగింది. అందులో భాగంగా డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి పిల్లలకు ఏ విధంగా కన్జ్యూమర్ రైట్స్ను క్లెయిమ్ చేసుకోవాలనేది వివరించడం జరిగింది. అన్నిటికన్నా మించి మా ఉద్దేశం, కాలేజీలో ఉన్నటువంటి ప్రతి అమ్మాయికి తప్పకుండా కన్జ్యూమర్ అంటే ఏంది, కన్జ్యూమర్ రైట్స్ అంటే ఏంది, వాటి మీద అవగాహన కలిగించి ఒక మంచి నాణ్యమైనటువంటి సమాజాన్ని నిర్మించడం లోపల మా విద్యార్థుల యొక్క పాత్ర తప్పకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కన్జ్యూమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పింగిలి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల లోపల నిర్వహించినందుకు సంతోషంగా ఉంది. Thank you.
నా పేరు డాక్టర్ are Sai Ramesh Goud. నేను the National Consumer Rights Commission national చైర్మన్ని. ఈరోజు Pingali Government College of Women for Women ఈ కాలేజీలో ఈరోజు చంద్రమౌళి గారు, ప్రిన్సిపల్ అయినటువంటి చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అందరికీ కూడా కన్జ్యూమర్ రైట్స్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఈ కన్జ్యూమర్ రైట్స్ అవేర్నెస్లో ఎక్కువగా జరిగే అడల్ట్రేషన్ గురించి, అదేవిధంగా మనం తినే ప్రతి ఒక్క ఆహార పదార్థాల్లో కూడా ఎలాంటి కల్తీలు జరుగుతున్నాయి, వాటి గురించి తెలుసుకోవాలని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంతేకాకుండా నా DCDRC, District Consumer Dispute Redressal కమిషన్లో ఎలా కంప్లైంట్ ఫైల్ చేయాలి, ఎన్ని రోజుల్లో మీకు దాని యొక్క రిజల్ట్ వస్తుంది అనే విధానాలు కూడా దాని గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా మందికి తెలియదు, కోర్టు అనేసరికి 5 సంవత్సరాలు పట్టవచ్చు, 10 సంవత్సరాలు పట్టవచ్చు అని అనుకుంటారు. కానీ ఇక్కడ మన కన్జ్యూమర్ కోర్టులో అయితే మాత్రం 180 డేస్లో మీకు కంపల్సరిగా దాని యొక్క జడ్జ్మెంట్ మీకు రావడం జరుగుతుంది. మీ దగ్గర అన్ని రకాల ఎవిడెన్స్లు ఉంటే, అలాంటి ఎవిడెన్స్లు మీ దగ్గర పెట్టుకున్న తర్వాతే కన్జ్యూమర్ కోర్టులో మీరు కేసు ఫైల్ చేయాలి. ఇలా కేసు ఫైల్ చేసిన వెంటనే మీకు ఒక 1 వీక్లో మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ తీసుకున్న తర్వాత మీరు కోర్టుకి అటెండ్ అయ్యి దాని యొక్క ఎవిడెన్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే మీకు అన్ని రకాలుగా కన్జ్యూమర్కే హెల్ప్ఫుల్గా ఉండే మన కన్జ్యూమర్ కోర్ట్స్ ద్వారా అందరికీ ఈ విధానాల గురించి తెలియపరచడం కూడా ఇప్పుడు స్టూడెంట్ తరహా నుంచి వీళ్ళందరికీ తెలియపరచడం జరిగింది.
అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క సైబర్ నేరాలు జరుగుతున్నాయి. ఆ సైబర్ నేరాల గురించి ఇంకా చాలా వరకు ప్రజలు మోసపోతున్నారు. ఎందుకంటే హాఫ్ ఇయర్లోనే 2 లక్షల కోట్ల వరకు దాటిపోయిందండి ఇప్పుడు సైబర్ నేరాల వల్ల పోయిన అమౌంట్స్. ఇలాంటివన్నీ కూడా జరగకుండా అప్రమత్తంగా ఉండాలని పిల్లలకి అందరికీ దీని గురించి ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క అవేర్నెస్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఇది.
Right.
Thank you very much.